హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకైతే గుడ్ న్యూస్ అండి. సో ఈ నెల పద్నాలుగు నుంచి, అంటే ఈ రోజు నుంచి సదరం స్లాట్ బుకింగ్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. ఆ డీటెయిల్స్ ఫుల్గా ఈ వీడియోలో చూద్దాం. సదరం స్లాట్ బుకింగ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమానికి ఇంకొక కీలక నిర్ణయం తీసుకుంది. పింఛన్లు మరియు ఇతర ప్రభుత్వ పథకాల కోసం తప్పనిసరి అయిన ఈ సదరం వైకల్య ధృవపత్రాల జారీని ఈ రోజు నుంచి అయితే ప్రారంభించనుంది, అంటే నవంబరు పద్నాలుగు అనమాట. సో ఈ ధృవపత్రాల కోసం ఈ రోజు నుంచి స్లాట్ బుకింగ్ అఫీషియల్గా అయితే స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ పర్సన్స్ ఉంటారో, అర్హులైన వారు తమకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు అలాగే మీ సేవలకు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోవచ్చని అధికారులు అయితే తెలిపారనమాట. సో అయితే దీనికి ఏంటంటే వైద్య పరీక్షలు అంటే ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒకసారి కంప్లీట్గా వీడియోలో చూద్దాం. వైద్య పరీక్షలు ప్రతి వారంలో నిర్దిష్ట రోజుల్లో వైద్య పరీక్షలు అయితే నిర్వహిస్తారు. జిల్లా ఆసుపత్రుల్లో శారీరక, మానసిక దృష్టి మరియు శ్రవణ వైకల్యాలు ఉన్న వారికి, ఏరియా ఆసుపత్రుల్లో శారీరక అలాగే కంటి చూపు సమస్యలు ఉన్న వారికి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఈ వైకల్యానికి సంబంధించిన పరీక్షలు చేస్తారు. ఈ పరీక్షల ఆధారంగా సదరం ధృవపత్రాలు అయితే జారీ చేస్తారనమాట. అయితే ఈ సదరం సర్టిఫికేట్ యొక్క ఇంపార్టెన్స్ చూడండి. ఈ సదరం సర్టిఫికేట్ పొందడం దివ్యాంగులకు చాలా అవసరం అనమాట. దీని ద్వారా పింఛను, ప్రభుత్వ సబ్సిడీలు, ఇతర సంక్షేమ పథకాలు పొందాలంటే ఈ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. అయితే స్లాట్ బుక్ చేసిన తర్వాత వివరాలు అనేవి ఎస్ఎంఎస్ ద్వారా వస్తాయి. దాని ద్వారా అప్లై చేసిన ఆ స్టేటస్, దరఖాస్తు స్థితిని సదరం వెబ్సైట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. సో ఈ సర్టిఫికేట్తో పింఛన్తో పాటు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషను, ప్రయాణాల్లో రాయితీలు వంటి అనేక ప్రయోజనాలు లభిస్తాయి. ఆర్టీసీ బస్సుల్లో అలాగే రైళ్ళలో రాయితీ టికెట్లు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అంతేకాదు, అదనంగా చిన్న వ్యాపారాలు ప్రారంభించాలనుకునే దివ్యాంగులకు రుణాలు, సబ్సిడీలు కూడా ఈ ధ్రువపత్రంతో లభిస్తాయి. సో ఎస్ఎంఎస్ ద్వారా మీకు వివరాలు అయితే వస్తాయి. దీన్ని ఈ సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి ఏంటంటే దరఖాస్తు కోసం ఆధార్ కార్డు, ఫోటో, వ్యక్తిగత వివరాలతో ఆ ఫామ్ను సచివాలయంలో సమర్పించాలి. సో అప్లై చేసిన అభ్యర్థికి ఎస్ఎంఎస్ ద్వారా పరీక్ష తేదీ, సమయం, ఆసుపత్రి వివరాలు వస్తాయి. నిర్ణయించిన ఆ తేదీన ఆసుపత్రికి హాజరైతే వైద్యులు పరీక్షించి ఉచితంగా సదరం సర్టిఫికేట్ని అయితే జారీ చేస్తారు. సో పునరుద్ధరణ అవసరమైనప్పుడు మళ్ళీ స్లాట్ బుకింగ్ చేయడం తప్పనిసరి.
అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రీస్లాట్ చేసుకొని మళ్ళీ రావాల్సి ఉంటుంది అనమాట. అయితే ఈ సదరం సర్టిఫికేట్ యొక్క ఫీజును కూడా కంప్లీట్గా రద్దు చేశారు. అంతకుముందు స్లాట్ బుకింగ్కి ఒక నలభై రూపాయలు, ప్రింట్కి ఒక నలభై రూపాయలు తీసుకునేవారు. ఇప్పుడు కంప్లీట్గా ఫ్రీ ప్రాసెస్ చేశారనమాట. సో కాబట్టి ఎవరైతే దివ్యాంగులు, ఎలిజిబిలిటీ అయిన దివ్యాంగులు ఉంటారో, అర్హులైన దివ్యాంగులు పింఛన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కదా, వాళ్ళు వెంటనే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో ఈ ఇంపార్టెంట్ ఈ యొక్క న్యూస్ని అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మమ్మల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi అండి, అందరికీ నమస్కారం. మరి ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారికి గుడ్ న్యూస్ అండి. సో వారికి సదరం సర్టిఫికేట్ స్లాట్కి ఈ రోజు నుంచి అయితే బుకింగ్స్ ఓపెన్ అవుతున్నాయండి. ఆ విషయాన్ని అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే డిక్లేర్ చేసింది. సో ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారు పద్నాలుగో తారీఖు నుంచి సదరం స్లాట్స్ అయితే బుకింగ్ చేసుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమానికి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే పెన్షన్లు మరియు ఇతర ప్రభుత్వాల పథకాల కోసం ఖచ్చితంగా అవసరమైన సదరం వైకల్య ధృవపత్రాల జారీని ఈ నెలలోనే ప్రారంభించనుంది. అది ఈరోజు పద్నాలుగో తారీఖు నుంచి ఈ స్లాట్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట, స్లాట్ బుకింగ్ అయితే. సో కాబట్టి ఎవరైతే అర్హులు ఉంటారో దివ్యాంగులు, వారు పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా దివ్యాంగులు, కొత్త వారు, అలాంటి వారు ఖచ్చితంగా ఈ సదరం సర్టిఫికేట్ అయితే ఉండాలి. కాబట్టి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళు ఏంటంటే తమ గ్రామంలోని గ్రామ వార్డు సచివాలయాల్లో లేదా మీ సేవల్లో ఈ స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చని అధికారులు చెప్తున్నారనమాట. సో దానికోసం ప్రతి వారంలో నిర్దిష్ట రోజుల్లో వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. జిల్లా ఆసుపత్రుల్లో శారీరక, మానసిక దృష్టి మరియు శ్రవణ వైకల్యం ఉన్న వారికి, ఏరియా ఆసుపత్రుల్లో శారీరక కంటి చూపు సమస్యలు ఉన్న వారికి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో శారీరక వైకల్యానికి సంబంధించి పరీక్షలు చేస్తారు. ఈ పరీక్షల ఆధారంగా సదరం సర్టిఫికేట్లు అనేవి ఇష్యూ చేస్తారు, ఆ ధృవపత్రాలు జారీ అవుతాయి అన్నమాట. చూడండి, సదరం సర్టిఫికేట్ పొందడం దివ్యాంగులకు చాలా అవసరం అన్నమాట. పింఛను, ప్రభుత్వ సబ్సిడీలు, ఇతర సంక్షేమ పథకాలు పొందాలంటే ఖచ్చితంగా ఈ సదరం సర్టిఫికేటు కావాలి. స్లాట్.